జనవరి ఫస్ట్ రాబోతుంది కాబట్టి ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అప్పుల కోసం మళ్ళీ వేట మొదలుపెట్టేసింది. దానిలో భాగంగా ఈ నెల ముప్పై తేదీన నాలుగు వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి అప్పుడే ఇండియన్ కూడా పెట్టేసింది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఒకటో తేదీ వస్తే పెన్షన్లు ఇవ్వాలా, శాలరీస్ ఇవ్వాలా, ఎందుకంటే మన ఆదాయం పెద్ద గుణుసున్నా గత పంతొమ్మిది నెలల నుంచి. అప్పు చేస్తే కానీ పూట గడవని పరిస్థితి ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని. కానీ మాటలు మాత్రం కోటలు దాటుతూ ఉంటాయి. ఇక్కడే అప్పులు చేస్తే కానీ మనకి రోజులు గడని గడవని పరిస్థితి. ఎనీహౌ, ఈ అప్పుల గురించి ప్రతి నెల మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే ప్రతి నెల అప్పులు చేస్తూనే ఉన్నారు కదా కూటమి ప్రభుత్వం. ఒకటో తేదీ శాలరీలు ఇవ్వాలంటే ముప్పై తేదీ లోపు డబ్బులు సమకూర్చుకోవాలి. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం మళ్ళీ నాలుగు వేల కోట్ల అప్పు కోసం సెక్యూరిటీ వేలం ద్వారా తీసుకోవాలని చెప్పేసి డిసైడ్ అయింది. ఇక్కడ ఈనాడు వాళ్ళు రాసినటువంటి వార్త ఎలా రాశారంటే, ఈ నెల ముప్పై తేదీన నాలుగు వేల కోట్ల రుణ సమీకరణ, రుణ సమీకరణ అంట, అప్పు కాదు ఇది, రుణ సమీకరణ. గతంలో రామోజీరావే బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఆయన ఉన్నది ఉన్నట్టుగా రాసే రాసేవాడేమో. కానీ ఆయన కుమారుడు మాత్రం కొత్త కొత్త పదాలు తీసుకువచ్చి యాడ్ చేసి కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధమైనటువంటి నెగిటివిటీ రాకుండా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నాలుగు వేల కోట్ల రుణం సమీకరి సమీకరించనుంది. ఈ నెల ముప్పై తేదీన రిజర్వ్ బ్యాంక్ నిర్వహించే సెక్యూరిటీ సెక్యూరిటీల వేలంలో పాల్గొని ఈ మొత్తం రుణంగా స్వీకరించనుంది. అప్పుగా కాదు, రుణంగా స్వీకరించనుంది. వేర్వేరుగా వెయ్యి కోట్ల చొప్పున తొమ్మిది, పది, పన్నెండు, పదిహేడేళ్ల కాలపరిమితితో తిరిగి తీర్చేలా ఈ అప్పు తీసుకుంటున్నారు. ఎంత వడ్డీకి ఈ ఈ రుణం లభిస్తుందనేది డిసెంబర్ ముప్పై తేదీన ఖరారవుతుంది. ఈనాడు వాళ్ళు రాసినటువంటి రాత. అదేవిధంగా సాక్షిలో కూడా రాశారు, చంద్రబాబు నాయుడు గారి సర్కారు మళ్ళీ అప్పు సెక్యూరిటీ వేలం ద్వారా నాలుగు వేల కోట్ల సమీకరణ. వచ్చే మంగళవారం చంద్రబాబు నాయుడు గారి సర్కారు మరో నాలుగు వేల కోట్ల అప్పు చేయనుంది. ఇక్కడేమో అప్పు, అక్కడేమో రుణ సమీకరణ. రాష్ట్ర ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం వేయడం ద్వారా ఈ మొత్తాన్ని ఆర్బీఐ సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వనుంది. ఈ మేరకు శుక్రవారం ఆర్బీఐ నోటిఫై చేసింది. చూడండి, ఇక్కడ ఎవరైనా సరే దొంగతనం చూస్తే దొంగతనం దొంగతనం చేస్తే దొంగతనం చేశారు అనేసి అనకూడదు, తప్పు.
దొంగతనం చేశారు అనేసి చెప్పకూడదు, తస్కరణ చేశారు అని చెప్పేసి మాట్లాడుకోవాలి. తస్కరణ మీరు ఎప్పుడైనా విన్నారా ఈ పదం? ఎప్పుడు విని ఉంటారు కదా, మీకు బాగా అలవాటైన పదం దొంగతనం. దొంగతనం కాదు, తస్కరణ చేశారు అని చెప్పేసి మాట్లాడుకోవాలి. అలాంటిదే ఇది కూడా రామోజీరావు గారు. అప్పు కాదు, రుణ సమీకరణ అంటే ఈనాడు రామోజీరావు ప్లేస్లో కిరణ్ మాత్రం ఆయనకి రెండింతలు మూడింతలు బాగా చాలా కష్టపడుతున్నాడు.